idtv మన ఉనికి మన వాణి.
కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్గా Meenakshi Natarajan బాధ్యతలు తీసుకున్న దగ్గర నుంచి పార్టీలో కార్యకర్తలకు స్వేచ్ఛ పెరిగినట్లుగా కనిపిస్తుంది. పార్టీ వ్యవహారాలైనా ప్రభుత్వ వ్యవహారాలైనా సరే హైకమాండ్ ముందు కుండ బద్దలు కొట్టేస్తున్నారు కార్యకర్తలు. తాజాగా పార్టీకి సంబంధించిన ఒక కార్యక్రమం సందర్భంగా కాంగ్రెస్ కార్యకర్తలు మీనాక్షిని కలిసి కీలక విషయంపై చర్చించారట. హైడ్రా వ్యవస్థతో ఇబ్బందులు ఎదురవుతున్నాయని చెప్పారట. అవకాశం ఉంటే హైడ్రాను పూర్తిగా రద్దు చేయాలని కూడా కోరారట. ఈ విషయంలో మీనాక్షి ఎలా స్పందించారు? అధిష్టానానికి ఈ విషయాన్ని ఆమె చేరవేశారా? ఇదే విషయం ఇప్పుడు కాంగ్రెస్ వర్గాల్లో హాట్ టాపిక్ అవుతుంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వ వ్యవహార శైలిపై కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నట్లుగా వార్తలు గుప్పమంటున్నాయి. పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో తమ గోడు వెళ్లబుచ్చుకుంటున్నట్లుగా గుసగుసలు వినిపిస్తున్నాయి. రీసెంట్గా గాంధీ భవన్లో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పేరిట ఓ కార్యక్రమం జరిగింది. మేధావులతో పాటుగా పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి కూడా హాజరయ్యారు. ఈ కార్యక్రమం అయ్యాక కార్యకర్తలు ఒక్కసారిగా వెళ్లి మీనాక్షిని కలిశారట. హైడ్రా పేరుతో పార్టీకి జరుగుతున్న నష్టాన్ని వివరించారట. ఏమాత్రం అవకాశం ఉన్నా హైడ్రా వ్యవస్థని రద్దు చేయాలని కోరారట. వాళ్లకు Meenakshi Natarajan కాస్త నచ్చజెప్పారని ప్రయత్నించిన కార్యకర్తలు మాత్రం తాము చెప్పేది పూర్తిగా వినాలని కోరుకున్నారట. ఎన్నికల్లో పార్టీ తరపున 6 హామీలు ఇచ్చారు. వాటిని అమలు చేసినా చేసినా మేము ఏమీ అడగాం. కానీ హైడ్రా ఏర్పాటు తర్వాత జరుగుతున్న వ్యవహారాలను పార్టీ తెలుసుకోవాలి. ప్రజల్లో వ్యక్తమవుతున్న వ్యతిరేకత గురించి తెలుసుకోవాలి. మిగిలిన హామీల సంగతి ప్రభుత్వం, పార్టీ నాయకత్వానికి వదిలేస్తున్నాం. కానీ హైడ్రా గురించి మాత్రం ఆలోచించండి. ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. పార్టీకి బలం తగ్గిపోతుంది. ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఎన్ని హామీలు అమలు చేసినా, ఎన్ని కొత్త కార్యక్రమాలు అమలు చేస్తున్నా, ఎన్ని వర్గాలకు మేలు చేస్తున్నా ఒక్క హైడ్రాతో జరుగుతున్న తీవ్ర నష్టాన్ని మాత్రం పూడ్చలేనిదిగా ఉంటుంది. అందుకే అధిష్టానం స్పందించాలి అంటూ మీనాక్షిని వేడుకున్నారట. ఇది పార్టీ అంతర్గత వ్యవహారం కాబట్టి ఇప్పటి వరకు దీనికి సంబంధించి ఎలాంటి అధికారిక ప్రకటన బయటకు రాలేదు. కానీ కష్టపడి కాంగ్రెస్ను 10 ఏళ్ల తర్వాత తెలంగాణలో అధికారంలోకి తీసుకొచ్చిన కార్యకర్తలు ఆ తర్వాత ఎంతగా బాధపడుతున్నారన్నది ఈ గుసగుసలతో అర్థమవుతుంది. మరి ఈ విషయంలో కార్యకర్తలకు Meenakshi Natarajan నుంచి ఎలాంటి హామీ లభించింది అన్నది మాత్రం స్పష్టత లేకుండా పోతుంది. ఇది రానున్న కాలంలో ప్రభుత్వంపై ప్రభావం చూపే అవకాశం ఉందన్న విషయం మాత్రం స్పష్టమవుతుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల ఫలితాల తర్వాత కాంగ్రెస్లో మార్పులు కల్పించే ఛాన్స్ ఉందని అంచనా వేస్తున్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.